Kavali rural మండలం కొత్తపల్లి గ్రామంలో వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న చిమ్మిలి అంకబాబు, శ్రీహరి నాయుడును పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రకటించారు. సోమవారం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో బీజేపీ పార్టీకి చెందిన నేతతో పాటు తెలుగుదేశం పార్టీకి చెందిన మరో నేత కొత్తపల్లి నుంచి వైసీపీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం కొత్తపల్లి ఇన్ఛార్జిగా మాల్యాద్రిని ప్రకటిస్తున్నట్లు ఆయన వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న అంకబాబుతో పాటు శ్రీహరిని సస్పెండ్ చేసినట్లు ఆయన వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు కొత్తపల్లి గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు మండల బీసీసీఎల్ అధ్యక్షుడు చొప్పగ శ్రీనివాసు గారు, అదేవిధంగా కొత్తపల్లి తెలుగుదేశం నాయకులు పాలకీర్తి రమణయ్య గారు పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా కొత్తపల్లికి సంబంధించి మా ఇన్ఛార్జి గతంలో సర్పంచ్ కావచ్చు, గతంలో పార్టీ కోసం ఉన్న మా అంకబాబు గారు కావచ్చు, వారంతా కూడా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేయడం వల్ల పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాము. ఈరోజు పార్టీ అధ్యక్ష బాధ్యత ఆ కొత్తపల్లి పంచాయతీకి సంబంధించి ఎర్ర మాగాది గారికి అప్పగిస్తున్నాము. ఈ ఎలక్షన్స్లో కూడా దగ్గరుండి కొత్తపల్లికి సంబంధించిన అందరి నాయకులు కూడా ఎవరైతే గతంలో పార్టీ కోసం పనిచేస్తున్నారో వాళ్ళంతా కూడా సర్పంచ్కి వ్యతిరేకంగా ఈరోజు అందరూ కూడా సోదరుడు మాగాది గారిని ఎన్నుకోవడం నిజంగా చాలా సంతోషం. సో మాగాది గారి ఆధ్వర్యంలో కొత్తపల్లిలో ఇక మీదట మాగాది గారు, ఇతర పెద్దలు మన మా కృష్ణ కావచ్చు, మా రామారావు కావచ్చు, మాకు ప్రజారాజ్యం నుంచి కూడా నాకు అండగా ఉన్న వ్యక్తి అదే రమణన్న, వెంకన్న ఇదంతా కూడా కలిసికట్టుగా పనిచేసి, ఇతర పెద్దలందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి అన్ని హ్యామ్లెట్స్లో అంటే హరిజనవాడ కావచ్చు, ఎస్టీ కాలనీ కావచ్చు, అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకున్న దానికోసం తప్పకుండా కృషి చేయండి అని తెలియజేస్తాం. Thank you, thank you.